Hi friends, welcome to Jadi entertainment. Congress ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి నాలుగు పథకాలనైతే నిలిపివేయటం జరుగుతుంది. ఏ పథకాలను నిలిపివేస్తున్నారు, ఎందుకు నిలిపివేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలనైతే తీసుకొని రావటం జరిగింది. అందులో నుంచి కొన్ని అమలు చేయటం జరిగింది, కొన్ని అమలుకు ప్రారంభ దశలో ఉండటం జరిగింది, కొన్ని పూర్తిగా కూడా అమలు కాకుండా అదే విధంగా నిలిచిపోయి ఉండటం జరిగింది. అయితే వంద రోజులలోనే ఈ యొక్క పథకాలను పూర్తిగా అమలు చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పటం కూడా జరిగింది. వంద రోజులు కూడా అయిపోవటం జరిగింది. అయితే కాస్త లేట్ అయినా సరే ఈ పథకాలను ప్రభుత్వం అమలు చేయటానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి ఎంతోమంది అయితే ఎదురు చూడటం జరిగింది. కానీ ఒక నాలుగు పథకాలను మాత్రం దాదాపు ఇంకా ఒక మూడు నాలుగు నెలల దాకానైతే నిలిపివేయటం జరుగుతుంది. అంటే పూర్తిగా రద్దు చేయటం కాదు, ఒక మూడు నాలుగు నెలల దాకా ఆ నాలుగు పథకాలను నిలిపివేయటం జరుగుతుంది. ఆ నాలుగు పథకాలు ఏంటి, ఎందుకు మరి మూడు నాలుగు నెలల దాకా నిలిపివేస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనకు ఎలక్షన్ల కోడ్ అయితే అమల్లోకి రావటం జరుగుతుంది. ఈ ఎలక్షన్ల కోడు దాదాపుగా జూన్ నాలుగు తారీఖు దాకా ఈ ఎలక్షన్ కోడ్ ఉండటం జరుగుతుంది. అంటే దాదాపుగా ఒక మూడు నెలల దాకా ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సందర్భంలో ఎట్లాంటి కొత్త పథకాలను కూడా ప్రారంభించకూడదు. ప్రారంభ దశలో ఉన్నటువంటి ఆమోదం పొందినటువంటి పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేయకూడదు. ఇది ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో. కాబట్టి నాలుగు పథకాలు అయితే దాదాపు ఒక మూడు నాలుగు నెలల దాకా నిలిచిపోవటం జరుగుతుంది. చాలామంది అయితే వృ వృద్ధాప్య వృద్ధాప్య పింఛన్ ఉంది కదా, వృద్ధులకు ఇచ్చేటటువంటి రెండు వేల పదహారు పింఛన్ని నాలుగు వేలు చేస్తాము, వికలాంగుల యొక్క పెన్షన్ను ఆరు వేలు చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇవ్వటం జరిగింది. వచ్చే నెల నుంచే ఈ పెంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పెంచినటువంటి నాలుగు వేలు ఆరు వేల పెన్షన్ వస్తుంది అని చెప్పేసి చాలామంది అయితే ఎంతో ఆశగా ఎదురు చూడటం జరుగుతుంది. కానీ ఆ రావాల్సినటువంటి వృద్ధులకు నాలుగు వేల పెన్షను, వికలాంగుల ఆరు వేల పెన్షన్ అనేది మరొక దాదాపు నాలుగు నెలల దాకా నిలిచిపోవటం జరుగుతుంది. దాదాపు మూడు నుంచి నాలుగు నెలల దాకా నిలిచిపోవటం జరుగుతుంది. పాత పెన్షన్ ఏదైతే ఉందో అది మాత్రమే రావటం జరుగుతుంది.
సో ఇదే విధంగా మొన్న రీసెంట్గా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా ప్రారంభించటం జరిగింది. కానీ పథకాన్ని ప్రారంభించారు, కానీ లబ్ధిదారులను ఇంకా ఎంపిక చేయలేదు, అర్హులను ఇంకా గుర్తించలేదు. అర్హులను గుర్తించి ఇప్పటికే అర్హులను గుర్తించి ఉన్నట్లయితే ఆ స్కీము ముందుకు సాగేదేమో. గుర్ అర్హులను గుర్తించి కొంతవరకు ఆ స్కీము కొనసాగినట్లయితే ఇప్పటి వరకే ఆ సీ ఆ స్కీమ్ అనేది సక్సెస్ఫుల్గా ఎలక్షన్ కోడ్లో కూడా అమలయ్యేది. కానీ ఆ స్కీమ్ అనేది ఇంకా లబ్ధిదారులను గుర్తించలేదు, అర్హులను గుర్తించలేదు. కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ సమయంలో లబ్ధిదారుల ఎంపిక అనేది చేయటం అసాధ్యం. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ కూడా దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల దాకా నిలిచిపోయేటటువంటి అవకాశాలు అయితే ఉండటం జరిగింది. సో దీనితో పాటుగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందచేస్తాము అని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మనకు హామీ ఇవ్వటం జరిగింది. కానీ ఆ స్కీమ్ అయితే ఇప్పటి ఇప్పటి వరకు కూడా ముందుకైతే సాగలేదు, ఆ స్కీమ్ను ఇంకా కూడా ప్రారంభించలేదు. కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ సమయంలో మహిళలకిచ్చే రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీము కూడా దాదాపు మూడు నాలుగు నెలల దాకా నిలిచిపోవటం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ విధంగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సందర్భంగా ఈ స్కీమ్లన్నైతే నిలిచిపోవటం జరుగుతుంది. వీటితో పాటుగా మనకు త్వరలోనే మొన్న రీసెంట్గా చెప్పటం జరిగింది, త్వరలోనే కొత్త రేషన్ కార్డులను ఇస్తాము అని చెప్పేసి అయితే తెలపటం జరిగింది. దానికి ఎట్లాగూ టైం పడుతుంది కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి. కానీ ఈ ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావటం వల్ల ఆ స్కీమ్ అనేది ఇంకా కాస్త కూడా ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వానికి ఈ స్కీమ్లు అమలు చేయలేదు అని చెప్పేసి ఎవరైనా ప్రశ్నించినట్లయితే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్లనే ఈ యొక్క స్కీమ్లను నిలిపివేయటం జరిగింది, ఈ స్కీమ్లను అమలు చేయలేకపోయాము అని చెప్పేసి చెప్పుకునేటటువంటి అవకాశం అయితే ఉండటం జరిగింది. సో కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయేదాకా ఈ స్కీమ్లన్నీ కూడా తాత్కాలికంగా నిలిపివేయటం జరుగుతుంది. నిలిపివేయటం అంటే పూర్తిగా రద్దు చేయటం అయితే కాదు, ఎలక్షన్ కోడ్ అయిపోయే వరకు తాత్కాలికంగా ఈ యొక్క స్కీమ్లు అనేది నిలిపివేయటం జరుగుతుంది. ఒకవేళ వంద రోజుల్లోపే మనకి స్కీమ్లన్నీ అమలు పరిచినట్లయితే ఇప్పుడు ఈ స్కీమ్లన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఎలక్షన్ కోడ్ సమయంలో కూడా మనకు రన్ అవుతూ ఉండేటి, లబ్ధిదారులు లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉండేది. వంద రోజులలో ఈ స్కీమ్ ఈ స్కీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి స్కీమ్లన్నీ అమల్లోకి రాలేదు కాబట్టే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల ఇంకాస్త ఆలస్యం కావటం జరుగుతుంది. సో ఈ విధంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టబోయేటటువంటి ప్రవేశ ప్రారంభ దశలో ఉన్నటువంటి స్కీమ్లు అయితే ఒక మూడు నాలుగు నెలల దాకా నిలిచిపోవటం జరుగుతుంది తాత్కాలికంగా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ స్కీమ్ల పైన కానీ నిలిపివేస్తే వేస్తున్నటువంటి సందర్భాన్ని కానీ మీరు ఏ విధంగా ప్రశ్నించాలనుకుంటున్నారో దీని మీద మీ కామెంట్ ఏంటి అనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.